కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
రాయల్పాడు వద్ద అదుపు తప్పి కాలనీకి దూసుకెళ్లిన Madanapalle one depot R T C bus తప్పిన పెను ప్రమాదం, క్షేమంగా బయటపడ్డ ప్రయాణికులు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బీసీల ద్రోహి. వైకాపా పాలనలో బీసీలకు జరిగిన అన్యాయంపై బీసీలలో చైతన్యం తీసుకొచ్చేందుకు జనవరి నాలుగు నుంచి జయహో బీసీ కార్యక్రమం చేపట్టనున్నట్లు వెల్లడించిన నారా లోకేష్. ముచ్చటగా మూడోసారి కురవ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా నియమితులైన జబ్బల శ్రీనివాసులు మంగళవారం రామతులసి కళ్యాణ మండపంలో నిర్వహించిన సర్వసభ్య సమావేశంలో ఏకగ్రీవంగా ఎన్నుకున్న రాష్ట్ర కమిటీ. బీజేపీ నేత గోపాల్ రెడ్డిపై విచక్షణారహితంగా గురువారం సాయంత్రం దాడికి పాల్పడ్డ వ్యక్తులను గుర్తించిన మొలకల చెరువు పోలీసులు దానికి గల కారణాలపై విచారణ చేపట్టినట్లు సమాచారం.
ఇక డీటెయిల్స్ చూస్తే చౌడ సముద్రం వద్ద బీజేపీ నేత గోపాల్ రెడ్డిపై విచక్షణ రహితంగా దాడికి తెగబడ్డ వ్యక్తులు మాజీ ఎస్టీ సెల్ జిల్లా కమిటీ మెంబర్ శేఖర్, చౌడ సముద్రంకు చెందిన వైకాపా కార్యకర్త మహేష్ రెడ్డిలు దాడి చేసినట్లుగా గుర్తించిన మొలకల చెరువు పోలీసులు. ఆరు నెలల క్రితం శేఖర్ ని బీజేపీ పార్టీ నుంచి తొలగించేందుకు గోపాల్ రెడ్డి కుట్ర చేశాడనే కోపంతో మొలకల చెరువు మండలం గంగిరెడ్డిపల్లిలో బీజేపీ కార్యక్రమానికి హాజరై తిరిగి వస్తుండగా దారి కాచి దాడి చేసిన శేఖర్, అతని స్నేహితుడు మహేష్ రెడ్డి.
మా ఊరిలో నీకేం పని అంటూ మద్యం మత్తులో కట్టెలతో విచక్షణ రహితంగా దాడి చేసిన శేఖర్, మహేష్ రెడ్డి. దాడి చేసి గాయపరిచిన వీడియోలను సోషల్ మీడియాలో వైరల్ చేసిన శేఖర్, మహేష్ రెడ్డి. పురంధేశ్వరి, లోకేష్ ఎవరంటూ బూతు పురాణంతో రెచ్చిపోయి దాడి చేసిన వ్యక్తులు. తీవ్ర గాయాలతో ఉన్న బీజేపీ నాయకులు గోపాల్ రెడ్డిని మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి వైద్య చికిత్సలు అందించిన కుటుంబ సభ్యులు. సంఘటనా స్థలానికి చేరుకున్న బీజేపీ శ్రేణులు.
కూర్చోబాయ్,
కూర్చో నా కొడుకు, కూర్చోడు, కూర్చో.
కూర్చోబాయ్, కూర్చోబాయ్, కూర్చోబాయ్.
అక్క, నువ్వేమనుకుంటా? కూర్చోండి. నీళ్ళు కొంచెం అమ్మ నీళ్ళు లేవు
యో పాండ్యా, కూర్చోబాయ్, నీ అమ్మ చంపేస్తా, కూర్చో, కూర్చోబాయ్.
నా కొడుక. అమ్మా, నీకు ఎన్నిసార్లు చెప్పినా?
ఏ కూర్చుంటావు మర్యాదగా, లే కూర్చుంటే చంపేదిరా.
అదే నీకు ఎన్నిసార్లు చెప్పినా? నీకు ఎన్నిసార్లు చెప్పినా?
ఏమిరా నీళ్ళు కొన్ని.
ఏ ఇవ్వ మరి ఎన్ని? ఏ నీ అమ్మ నీళ్ళు వస్తే నా మటుకు నువ్వు చచ్చిపోతే వచ్చి ఏ మళ్ళీ ఎట్లా వచ్చినావురా?
ఏ నీ అమ్మ కూర్చోబాయ్. కాదు సూర్యుడు చెప్పినావు స్వామి. ఏ నా యాత కూర్చోబాయ్. రాకూడదు స్వామి, పొరపాటు. నీ అమ్మ కూర్చో.
ఉండరా? నువ్వేమనుకుంటా ఎందుకు వచ్చావు?
పొరపాటు అయిపోయింది స్వామి, నీ కాళ్ళు పట్టుకో, కాళ్ళు పట్టుకో.
నీ అమ్మ.
నీ అమ్మ దెంగ అంటే ఒక నా కొడుకు ఒక నా కొడుకు అని చెప్పుకొని ఏ ఇరిగిపోతే నీ అమ్మ కట్టకడతారు మరి.
చెయ్యి చెయ్యి చెప్పు కట్టదు.
కొడతారు ఓయ్, కొడతారు ఓయ్.
వద్దు వద్దు, రేపు రేపు ఇంటికి వచ్చి మాట్లాడతాను.
ఏ నీ యొక్క కాళ్ళు పట్టుకునే కదా లంచా కొడుక.
మీ ఇంటికి నీ కాళ్ళు పట్టుకుంటా
నువ్వు నువ్వు ఎక్క నువ్వు ఎందుకు వచ్చినావు?
రాకూడదు స్వామి, నీకు తప్పైపోయింది.
లే నిన్న చౌరసాలకు వచ్చినావు లేదా?
వచ్చిన స్వామి
నీ అమ్మ నేను బీజేపీ ఓటరా కదా?
జయారెడ్డి చెప్పాను,
లే వాడిని అక్క నువ్వు వచ్చినావు వాడు వచ్చినావు.
ఆయన కూడా వచ్చినాడు స్వామి, జయారెడ్డి.
ఎవరా నువ్వు వచ్చినావు?
ఇరవై నాలుగు గంటలు పనిచేశాను. ప్రజలు కూడా బాగా స్పందిస్తున్నారు మేము చెప్పే పథకాల కోసం. రోజు మేము వెళ్ళేవాళ్ళం రెండు కిలోమీటర్లు ఈ పథకాల కోసం. మన ఆ వాడు చెప్పే వాడు మీరు రథమే ఉండకూడదు, బీజేపీ రథము, మీరు ఇక్కడ రానే రాకూడదు, పార్టీ నువ్వెంత నీ కెపాసిటీ ఎంత అని మాట్లాడినాడు. చాలా దారుణంగా కొట్టినారు సార్ నన్ను. ఊరికే అన్యాయంగా కట్టుకుంటే కూడా నేనేం చేయలేకపోయినా, చాలా బాధ అయింది. ఇన్నాళ్ళు ఊరికే ఎంత ఎంత దారుణం అంటే వాళ్ళు కొడతా అంటే నాకైతే ఎంత ఏమన్యాయం చేసినా వాళ్ళకని ఈ విధంగా కొట్టడం జరిగింది సార్. ఎంత రెండు కట్లు తీసుకొని ఇద్దరు పట్టుకొని కొడుతున్నారు, సెల్లు పెరుక్కున్నారు. సెల్లులో కూడా ఇది సెల్లులో వీడియో తీసినారు. మళ్ళీ నా కొడుకు వీడియో అందరికీ పెడతాం నీ అమ్మ దెంగ నీ ఎక్క దెంగ అని కొట్టడం చాలా దారుణంగా కొట్టినారు సార్. నేను మళ్ళీ ఇంక నేను తలకాయ మీద ఏ పోతే అప్పుడు చేయి పట్టుకుని చెయ్యి పైకి ఎత్తాలు కొట్టుకో చేయి. మహేశ్వర రెడ్డి శాఖ వాడు రెడ్డి శేఖర్ అనేవాడు, ఇంకా ఇద్దరు ఉన్నారు, వాళ్ళు రాలేదు మా దగ్గరికి. వీళ్ళిద్దరే దారుణంగా హింసించినారు. నా జీవితంలో ఇట్లాంటి దారుణమైన సంఘటన పార్టీలో నేను లక్ష్మీదేమోలు ఉన్నప్పుడు చూసినా, ప్రభాకర్ రెడ్డి ఉన్నప్పుడు చూసినా, ఇప్పుడు ద్వారనాథ్ రెడ్డి ఉన్నప్పుడు చూసినా, ఎప్పుడు కానీ వాళ్ళు ఎవరు కానీ మేము ఇంత పార్టీ పనిచేస్తున్నా కూడా నాకు ఇంత ఎప్పుడు కానీ ఒక్క మాట కూడా ఈ నా ఎవరు ఫోర్ ట్వంటీ నా కొడుకులు ఈ విధంగా నన్ను దారుణంగా హింసించడం జరిగింది.
పలమనేరు ఆర్టీసీ డిపోకు చెందిన బస్సు బైరెడ్డిపల్లి పట్టణంలోని చెక్పోస్ట్ వద్ద బ్రేకులు పడిపోవడంతో ముందు వెళ్తున్న లారీని ఢీకొనింది. ఈ ప్రమాదంలో అదృష్టవశాత్తు ప్రయాణికులకు ఏమీ కాలేదు. లారీని ఢీకొనడంతో బస్సు అద్దాలు ధ్వంసమయ్యాయి.
పలమనేరు ఆర్టీసీ అధికారుల నిర్లక్ష్యం వల్లనే ఈ ప్రమాదం జరిగిందని స్థానికులు చెబుతున్నారు. గతంలోనూ మార్గమధ్యలో పలమనేరు ఆర్టీసీ డిపోకు చెందిన బస్సులు అనేక మార్లు ఆగిపోయాయని వార్తా కథనాలు వచ్చినప్పటికీ ఆర్టీసీ అధికారుల తీరు ఏమాత్రం మారలేదు. బస్సులు రోడ్డుపైకి తీసుకొచ్చే ముందు కనీసం వాటి కండిషన్ ఎలా ఉందని పరీక్షించకుండా ఆర్టీసీ ప్రయాణికులను ఇబ్బందులకు గురి చేస్తున్నారు.
హలో, ఎక్కడ పోయినవా? ఉండని రాలేదు రే.